రోజు ఒక పౌల్ట్రీ ఎగ్ తింటే అనారోగ్యం రాదంటున్నారు కార్డియాలజిస్టులు. ఎగ్ పచ్చసొనలో ఉండే కొలెస్ట్రాల్ తో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని చెప్పారు. రోజుకు కనీసం 2 నుంచి 6 గుడ్ల వరకు తినొచ్చని, 30 గుడ్లు తిన్నా ఇబ్బంది ఉండదని కార్డియాలజిస్టులు చెప్పారు. నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో వనస్థలిపురంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఇక గుడ్డులో proteins, vitamins, vitamin D, B6, B12, zinc, iron, రాగి, ఫోలిక్ యాసిడ్ అధికంగా ఉంటాయన్నారు డాక్టర్స్. అయితే ఎగ్ బిర్యానీ, బ్రెడ్ ఆమ్లెట్ ఎక్కువగా తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరించారు.
అందరు గుడ్లు 2 తినొచ్చు, 3 తినొచ్చు, ఎల్లో తినొచ్చు అని చెప్తే ఆశ్చర్యపోయి వాళ్ళందరికీ ఎవరికి నాలెడ్జ్ లేకుండే. సో ఎల్లో తినొచ్చు, ఎస్ తినవచ్చు, డాక్టర్ బాలస్వామి చెప్తున్నాడు అంతే డౌట్. అట్లయితే ఒక పని చేయండి, కార్డియాలజిస్ట్ తోటి చెప్పించండి ఈ విషయం. వారు చెప్తే నమ్మొచ్చు, అప్పుడు నెక్ నమ్ముతుంది, ఫార్మర్స్ నమ్ముతారు, మొత్తం ఎంటైర్ న్యూస్ వెళ్ళిపోయిందంటే అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ఆ పనేదో హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేడం గారు పార్టీ ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి నెల నుంచి ప్లాన్ చేసి చెప్పడం జరిగింది మన అనేక ఆర్గనైజేషన్స్ కి.
అయితే ఎగ్స్ తింటే మంచిది అని చెప్పారు, కానీ దాన్ని చెప్పే వాళ్ళే కానీ నమ్మిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది నేను ఒక్కనే నమ్మాను అనమాట. ఎందుకు అంటే మనకి ఫుడ్ మెయిన్గా పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ అనమాట. ప్రోటీన్ అంటే మనకి అందులో సగం గ్లూకోజ్ తయారవుతుంది, సగము అమినో యాసిడ్స్ వస్తాయి. తర్వాత ఫ్యాట్స్ అంటాం, ఫ్యాట్స్ అంటే ఫ్యాటీ యాసిడ్స్ అనమాట. మనకి మనిషి జీవించడానికి కార్బోహైడ్రేట్స్ అసలు అవసరం లేదు, అంటే మనకు షుగర్ అక్కర్లేదు. మనకి ప్రోటీన్ ఫ్యాట్ ఉంటే సరిపోతుంది. ప్రోటీన్ నుంచి వచ్చే అమినో యాసిడ్స్, ఫ్యాట్స్ నుంచి వచ్చే ఫ్యాటీ యాసిడ్స్ కలిస్తే మనకి రోజు మనకి గంటకి 2 కోట్ల కణాలు చనిపోతుంటాయి. మనకి ప్రతి గంటకి 2 కోట్ల కణాలు చనిపోతుంటాయి. అవి పుట్టాలంటే మనకి ప్రోటీన్, ఫ్యాట్స్, మిక్స్డ్ ఫుడ్ కావాలన్నమాట. అయితే కోడిగుడ్లు, పౌల్ట్రీ ఫార్మ్స్ కోడిగుడ్లు శాకాహారంగా భావించవచ్చు మనం, ఎందుకంటే వాటిలో జీవం ఉండదు. నేను శాకాహారిని కాబట్టి నేను మాంసం తినలేను. అట్లాగే శాకాహారంలో కూడా ఈ మధ్యన కొత్త కాన్సెప్ట్ లేటెస్ట్ ఏంటంటే శాకాహారం కూడా వాటికి ప్రాణం ఉంటుంది, దాన్ని కోసి తినడం కూడా హింస కిందనే వస్తుందన్నమాట. అయితే జంతువులను చంపి తిన్నా హింసే, చెట్లను లేదా కూరగాయల్ని నరికి చంపి తిన్నా హింసే. మరి హింస లేకుండా ఏదైనా బెస్ట్ శాకాహారం ఏదంటే పౌల్ట్రీ ఫార్మ్ ఎగ్స్ అని నా అభిప్రాయం అన్నమాట. దీనికి నేను ఎటువంటి వివాదానికైనా కూడా నేను ఆర్గ్యుమెంట్కి రెడీగా ఉన్నాను.